Hi friends, welcome back to Telugu Ammayi thoughts. నేను అశ్విని. ఈరోజు నేను మీకు సింపుల్గా టేస్టీ అయిన టొమాటో కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. సో టొమాటో కర్రీనే కదా అనుకుంటాం, కానీ ఈ ప్రొసీజర్లో కనుక చేస్తే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. సో ఇక్కడ నేను ఒక కడాయి పెట్టుకొని ఒక 3 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా శనగపప్పు అండ్ జీలకర్ర, కొద్దిగా ఆవాలు ఇవన్నీ కూడా వేసుకొని కొద్దిగా చిటపట్లాడిన తర్వాత ఒక 2 రెమ్మలు కరివేపాకును కూడా వేసేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా వేసేసుకొని ఒక కట్ట వరకు మెంతికూరను తీసుకొని ఇలా కట్ చేసేసి వేసుకుంటున్నానండి. సో ఇలా మెంతికూర వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఈ కర్రీలో ఇదే స్పెషల్ అనమాట, చాలా టేస్టీగా వస్తుంది. సో ఇలా మెంతికూర వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మనం ఇలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. సో మెంతికూర టేస్ట్ చేదుగా ఉంటుంది కదా అనుకుంటారు, కానీ అసలు చేదేం ఉండదండి, టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇలా మెంతికూర వేగిపోయిన తర్వాత ఇందులోకి టొమాటో పీసెస్ని కట్ చేసేసి వేసుకుంటున్నాను. నేను ఇక్కడ ఒక పావు కేజీ వరకు టొమాటోల్ని పీసెస్గా కట్ చేసి యాడ్ చేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని ఒక పావు స్పూన్ పసుపు, టేస్ట్కి తగినంత సాల్ట్ అండ్ మీ టేస్ట్కి తగినంత కారంని కూడా వేసేసుకోవాలి. సో ఇలా కారంని కూడా వేసేసుకొని మూత పెట్టేసేసి మనం లో ఫ్లేమ్లో ఒక 3 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలన్నమాట. ఇలా 3 మినిట్స్ తర్వాత ఒకసారి మూత ఓపెన్ చేసేసి మొత్తం అంతా కూడా ఇలా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి అనేది మీరు నూనెలో మగ్గించుకున్నా బాగుంటుంది, ఇలా కూడా వేసుకున్నా బాగుంటుంది అనమాట. పచ్చివాసన అస్సలు రాదు. సో ఇలా మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసేసి లో ఫ్లేమ్లోనే మనము కుక్ చేసుకోవాలన్నమాట. టొమాటోస్ అనేది మెత్తబడేంత వరకు ఇలా మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసేసుకొని కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి, లేకపోతే కింద అడుగంటుతుందన్నమాట. సో ఇందులోకి వాటర్ మనం ఏం యాడ్ చేయమండి. సో టొమాటోలో ఉండే వాటర్తోనే మనకు కర్రీ అనేది మొత్తం అంతా కూడా ఉడికిపోతుంది అనమాట. సో ఇలా జస్ట్ మీరు టొమాటోలు మెత్తపడేంత వరకు మూత ఓపెన్ చేసేసి కలుపుకుంటూ మళ్ళీ మూత పెట్టేసి కుక్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. సో చూస్తున్నారు కదా, మనకు కన్సిస్టెన్సీ అనేది తెలుస్తుంది. సో ఇలా మొత్తం దగ్గర పడిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు కొబ్బరి పొడి వేస్తున్నాను అండ్ ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడిని వేస్తున్నాను. మీరు ఇంకా కొద్దిగా టేస్ట్ కావాలి అంటే గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ నేను బేసిక్ మోడల్లోనే చూపిస్తున్నాను అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. అండ్ కొద్దిగా మిరియాల పొడిని కూడా వేసేసుకొని మొత్తం అంతా కూడా ఒక్కసారి బాగా కలుపుకోవాలన్నమాట.
మనం ఈ కర్రీ ప్రిపరేషన్ టైం వచ్చేసి ఒక 15 మినిట్స్ పడుతుందండి, ఎక్కువసేపు ఏం పట్టదు. సో 15 మినిట్స్లోనే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఫైనల్గా కొత్తిమీరను కూడా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఎంతో సింపుల్గా టేస్టీ అయిన mentikura tomato curry రెడీ అయిపోయిందనమాట. సో అన్నంలోకి కానీ దేంట్లోకైనా చపాతీలో కూడా బాగుంటుంది. సో చాలా టేస్టీగా ఉండే mentikura tomato curry రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని నేను మీకు ఒక బౌల్లోకి సర్వ్ చేస్తున్నాను. సో వేడివేడి అన్నంలోకి కర్రీ వేసుకొని తింటుంటే చాలా బాగుంటుందండి. మెంతికూర మనకు ఫ్లేవర్ తెలుస్తుంది కానీ చేదైతే అస్సలు ఉండదన్నమాట, అంత టేస్టీగా ఉంటుంది. నేను గార్నిష్ కోసం కొద్దిగా కొత్తిమీరను కూడా పెడుతున్నాను. సో చూస్తున్నారు కదా, కొద్దిగా కర్రీ వేసేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.